జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈ వీడియో అందరికీ తప్పక షేర్ చేసి మన సనాతన హిందూ ధర్మ గొప్పతనమును చాటి చెప్పండి. సనాతన హిందూ ధర్మం ప్రపంచానికి లభించిన ఒక అపారమైన సంస్కృతి, విలువల సముద్రం. ఇది కేవలం ఒక మతం కాదు, జీవన విధానం. సనాతన హిందూ ధర్మం గురించి 6 భాగాలుగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు తప్పక చూడండి. 1. ప్రకృతిని పూజించుట. ఈ ప్రపంచం పుట్టిన నాటి నుంచి సనాతన ధర్మం ప్రకృతిని దైవంగా పూజించింది. గంగను తల్లి అని, వనాలను దేవతల నివాసంగా భావించింది. ఇది ప్రకృతిని కాపాడుతూ పంచభూతాలతో జీవన సమన్వయాన్ని బోధించింది. 2. శ్రీరాముడు ధర్మానికి మార్గదర్శి. తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదిలి వనవాసం వెళ్లిన ఆయన నిజాయితీ, క్రమశిక్షణకు ప్రత్యక్ష ఉదాహరణ. పౌరుషం అంటే శక్తి మాత్రమే కాదు, విధేయత అని రామాయణం మనకు నేర్పింది. 3. శ్రీకృష్ణుడి గీతోపదేశం. కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు గీతోపదేశంతో మనకి ధర్మం అంటే ఏంటో చెప్పాడు. కర్మ చేస్తూ ఫలాపేక్ష లేకుండా జీవించు అనే సందేశం జీవితానికి పునాది లాంటి మాట. 4. పంచతంత్రం. పిల్లల నుంచి పెద్దల దాకా పంచతంత్రం అందించిన నీతి కథలు నేటికీ ప్రాచుర్యం పొందుతున్నాయి. మనస్సును స్పృశించే వాటి వెనుక ఉన్న జ్ఞానం జీవితం గడపడానికి కావలసిన మార్గదర్శకం. 5. ఆదిశంకరాచార్యులు. ఆదిశంకరాచార్యులు సనాతన ధర్మానికి నవచైతన్యం తీసుకువచ్చిన మహాత్ముడు. ఆయన చెప్పిన అద్వైత సిద్ధాంతం అహం బ్రహ్మాస్మి అనే భావనతో ప్రతి మనిషి లోపల ఉన్న దైవత్వాన్ని గుర్తుచేస్తుంది. 6. స్వామి వివేకానందుడు. స్వామి వివేకానందుడు ప్రపంచానికి భారతదేశ సనాతన ధర్మ గొప్పదనాన్ని చాటి చెప్పిన మహానుభావుడు. Arise, awake and stop not అనే ఆయన మాటలు యుగయుగాలకు స్ఫూర్తి. సనాతన హిందూ ధర్మం కేవలం ఒక సమాజానికి మాత్రమే కాదు, మొత్తం మానవాళికి మార్గదర్శి. ఇది మనకి మనస్సు, శరీరం, ఆత్మ మధ్య సమతౌల్యం నేర్పుతుంది. ఇది వ్యక్తిగత పరిపూర్ణతకు, సమాజ శ్రేయస్సుకు మార్గం. మనం ఈ గొప్ప సంస్కృతిని కాపాడి భావితరాలకు అందిద్దాం. ఇది మన బాధ్యత. లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్. Please like and share.